నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పాలించారు, వాళ్ళు పాలించారు, వీళ్ళు పాలిస్తారు, వాళ్ళు వీళ్ళని తిట్టుకునే సరిపోతుంది. కానీ వాళ్ళు వచ్చి ఇప్పటి వరకు అలా దాదాపు పద్దెనిమిది ఏళ్ళు దా దాటిపోయింది ప్రభుత్వం వచ్చి. వాళ్ళ మీద మనం ఫైట్ చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం? వాళ్ళు చేసుకుంటారు కానీ మనం చేస్తలేము. ఇవాళ మనం ఇవాళ ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నాం, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొట్లాడుకుంటారు. వాళ్ళు ఇన్ని రోజులు నాశనం చేసి రాష్ట్రాన్ని పదేళ్ళు ధ్వంసం చేసిపోయారు. ఇవాళ మళ్ళీ వచ్చి వీళ్ళు ధ్వంసం చేయడానికి వచ్చింది. ఇవాళ ఇంకా ప్రజలకు మనం ఎప్పుడు చెప్తాం, ఎప్పుడు అర్థమవుతుంది ప్రజలకు? ప్రజలు డబ్బు తీసుకొని ఓటేసి పనిచేసి మంది దాకా పనిచేసి ఈ పదిహేను వందలకో రెండు వేలకో వెయ్యికో ఓటు అమ్ముకుంటే నువ్వు చాలా నాట అమ్ముడు అమ్ముడు పోతున్నావు ఇవాళ. అది ఇవాళ ఐదేళ్ళు వాళ్ళు దోసుకపోయి లక్షల కోట్లు జమ చేసుకొని ఇవాళ ఎలక్షన్ అలా డబ్బులు కుమ్మరిస్తారు వందల కోట్ల రూపాయలు. ఇది మారాలి, ఈ ప్రజలలో ఇది మారాలి, మన సుధా మార్పు తీసుకురావాలి. ప్రతి ఒక్కరికి మనం ఒకటే, మన మన పార్టీ ఏంటి, మన సిద్ధాంతం ఏంటిది, మనం వాళ్ళకు మన గ్రౌండ్ లెవెల్లో పోయి వాళ్ళకు మోటివేషన్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనం మీటింగ్లు పెడతలేము, మన సోషల్ మీడియా పెడతలేము, కంప్లీట్గా ప్రెస్ మీట్ అయినా పెడతలేము. ఇవాళ నెలకు ఒకటి ఎందుకు పెడతలేము ప్రెస్ మీట్? ఎందుకు పెట్టద్దు? పెట్టాలి కదా, జిల్లా నాయకత్వం పెట్టాలి, టౌన్ నాయకత్వం పెట్టాలి, ప్రజల మీద స్పందించాలి. వాళ్ళు వాళ్ళే మిగిలాడుకుంటారు ఇది ఇద్దరు, కానీ మనం ఎందుకు మాట్లాడతలేము? ఇవాళ వాళ్ళకు మాట్లాడే కదా మనసు బా బాగా చెప్తా. వాళ్ళు చేసేది అన్ని లంగాదాలు బయట పెట్టాలి. మనం చూద్దాం. ఇవాళ ఇలా ఈ కాళేశ్వరం ఏంది, కూలేశ్వరం ఏంది, వాడు లక్ష కోట్లు అంటాడు, వీడు తొంభై కోట్లు అంటాడు, వాడు మింగిండు, వీడు మింగిండు, ఇద్దరు వారు ఉన్నారు, ఎవరు చేరుకోడు. మళ్ళీ రేపు మళ్ళీ వాళ్ళు ఇద్దరు కుమ్మక్కవుతారు. ఇలా బీజేపీ సుధా సపోర్ట్ చేస్తలేదు, ఇది అది ఎత్తా ఇది ఎత్తా అని. అది కాదు మనకు కావాల్సింది. వాళ్ళ మీద మనం ఫైట్ చేయవలసిందే, భయపడే ప్రసక్తే లేదు, తగ్గేదే లేదు. మనం ఎవడో వస్తాడు ఎవడో బెదిరిస్తాడంటే ఎవరిని భయపడ్డాడు ఇక్కడ ఎవరు లేడు. టీడీపీ మన బీజే బీజేపీ కానీ, అటు కాంగ్రెస్ కానీ, ఇటు బీఆర్ఎస్ కానీ. నేను చెప్తున్నా కదా టౌన్లో నాకు ఎన్నో ఫోన్లు వస్తాయి కావచ్చు, ఆ ఫోన్లలో నేను స్పందిస్తా, కమిషనర్ ఫోన్ చేస్తా, ఎస్ఐ గారికి ఫోన్ చేసి వాటర్ రాకపోతే మన రెండు రోజులు మేడంకి ఫోన్ చేస్తే రెండు రెండు నిమిషాల్లో రెండు ట్యాంకర్లు పంపింది. ఎందుకంటే మన మనకున్న పోస్టు పెద్దది, ఇలా మన బాధ్యత పెద్దది, మన పార్టీ పెద్దది, అందుకే వాళ్ళు అంత భయపడుతున్నారు. మనం ఒక్కలం ఒక పది మందితో సమానం, వాళ్ళు వంద మంది ఉంటే మనం వాళ్ళు వంద మంది ఉంటే మనం వెయ్యి మంది ఉన్నంత సమానం మనం ఇవ్వాలి. అది మన జాతీయ పార్టీ ఉన్న గుర్తింపు అది. ఇలా అటువంటి పార్టీని ఇలా మనం ప్రజలలో తీసుకెళ్ళకపోతున్నాం. ఎందుకు తీసుకెళ్ళిపోతున్నాం? మొత్తం సోషల్ మీడియాను వాడాలి. ఇలా మనం సోషల్ మీడియా వాడాలి, ప్రెస్ను వాడాలి, ప్రింట్ మీడియాను వాడాలి, ఎలక్ట్రిక్ మీడియా వాడాలి. ప్రతిసారి ఉండాలి మనది ఏదో ఒకటి ప్రోగ్రామ్. వాటి మీద ఖచ్చితంగా వాళ్ళు నిలదీయాలి. ఎక్కడెక్కడ కుంభకోణాలు జరిగినాయి, ఎక్కడ జాగాలు కబ్జాలు జరిగినాయి, ఎన్ని ఎన్ని ఎకరాలు కబ్జా చేసుకున్నారు ఒక్కొక్క మూల వరకు, వాళ్ళను బయట పెట్టి లోపల వాడదేయాలి. కలెక్టర్ రిప్రజెంట్ చేయాలి. కలెక్టర్ కాకపోతే మంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలి. ఇది ఇది మనం చేసే పని చేస్తలేము.
ఎందుకు నా నేను చెప్తే నన్ను ఏమనుకోడు, ఎవడ ఎవడేం పీకినా పర్లేదు, ఏం పీకరు మనల్ని, బరాబర్ చేసుడే, ప్రెస్ మీట్ పెట్టుడే, ఇంకేందని వాళ్ళ మీద దుమ్ము దులుపుడే. ఇక రేపు నుంచి ఈ ఇద్దరి మీద ఒక్కరు కాదు, వాళ్ళు వాళ్ళే దొంగలు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.